కర్నూలు జిల్లా సమాచార లేఖకు స్వాగతం. వ్యాఖ్యానం రామాంజనేయులు, ఆకాశవాణి ప్రతినిధి, కర్నూలు. నూతన జిల్లా ఎస్పీగా విక్రాంత్ పాటిల్ బాధ్యతలు, రైతులకు ఆధార్ తరహాలో ప్రత్యేక గుర్తింపు సంఖ్య, జిల్లాలో తొలి బర్డ్ ఫ్లూ కేసు నమోదు, మంత్రి టీజీ భరత్ పర్యటన తదితర అంశాలతో కూడిన కర్నూలు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. కర్నూలు కొత్త ఎస్పీగా విక్రాంత్ పాటిల్ బాధ్యతలు స్వీకరించారు. ముందుగా ఏఆర్ సిబ్బందిచే గౌరవ వందనం స్వీకరించి అనంతరం డిపిఓ కార్యాలయంలోని వ్యాస ఆడిటోరియంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కర్నూలు జిల్లా ఎస్పీగా బాధ్యతలు తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని, శాంతి భద్రతల పరిరక్షణే ధ్యేయంగా పనిచేస్తానని ఎస్పీ విక్రాంత్ పాటిల్ అన్నారు. దేశవ్యాప్తంగా రైతులకు ఆధార్ తరహాలో పదకొండు అంకెల విశిష్ట గుర్తింపు సంఖ్యను కేంద్రం కేటాయిస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీరావు అన్నారు. రైతులకు ఆర్ఎస్ఆర్లో తమ వివరాలు నమోదు చేసుకునేలా విస్తృతంగా అవగాహన కల్పించాలని కర్నూలు జిల్లా అధికారులను ఆదేశించారు. ఈ సంఖ్య ద్వారా రైతులకు మేలు జరుగుతుందని, ప్రభుత్వ పథకాలు నేరుగా వారి చెంతకు చేరుతాయని పేర్కొన్నారు. స్థిరమైన అభివృద్ధి పెంపొందించడంలో సహకార సంఘాలు కీలక పాత్ర పోషిస్తాయని కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. అంతర్జాతీయ సహకార సంవత్సరం సందర్భంగా పోస్టర్ను collector J C doctor B Navya చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఐక్యరాజ్య సమితి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని అధికారికంగా అంతర్జాతీయ సహకార సంవత్సరంగా సహకార సంస్థ బిల్డ్ ఏ బెటర్ వరల్డ్ అనే నినాదంతో నెలవారీ లక్ష్యాలను నిర్దేశించిందన్నారు. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద ఐదు వందల జనాభా పైబడిన గ్రామీణ ప్రాంతాల్లో రహదారి వసతి కల్పించేందుకు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా కర్నూలు జిల్లాలో పదిహేడు గ్రామాలను ఎంపిక చేసి కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి నివేదికలు పంపనున్నారు. మీ చరవాణులకు వచ్చే ఓటీపీని, ఆధార్, బ్యాంక్ వివరాలను అపరిచిత వ్యక్తులకు షేర్ చేయవద్దని Kurnool J C doctor B Navya తెలిపారు. సురక్షితమైన ఇంటర్నెట్ దినోత్సవం సందర్భంగా ఎన్ఐసి డిఐఓ ఆధ్వర్యంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సైబర్ నేరగాళ్ల వలలో పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి హాజరైన అధికారులకు, ప్రజలకు అవగాహన కల్పించారు. కర్నూలు జిల్లాలో గంజాయి సాగు, మత్తు పదార్థాలు సరఫరా, వినియోగాన్ని పూర్తిగా అరికట్టేలా పకడ్బందీ చర్యలు తీసుకోవాలని కలెక్టర్ రంజిత్ బాషా ఆదేశించారు. నార్కోటిక్స్ కోఆర్డినేషన్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మత్తు పదార్థాలతో కలిగే అనర్థాలను పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని సూచించారు. ప్రతి పాఠశాల, కళాశాలలో దీనికి సంబంధించి హోర్డింగ్లు ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. గ్యాస్ సిలిండర్ డెలివరీ సమయంలో ఎక్కువ మొత్తంలో వసూలు చేసే సంబంధిత గ్యాస్ ఏజెన్సీల డిస్ట్రిబ్యూటర్లపై చర్యలు తప్పవని Kurnool J C doctor B Navya హెచ్చరించారు. జిల్లాలోని గ్యాస్ ఏజెన్సీల డిస్ట్రిబ్యూటర్లు, పౌర సరఫరా అధికారుల సమీక్షలో ఆమె మాట్లాడుతూ వాయు బండలు ఇచ్చే సమయంలో వినియోగదారుల నుంచి నిర్ణీత నగదు మాత్రమే తీసుకోవాలని చెప్పారు. గ్యాస్ ఏజెన్సీ నుంచి పదహైదు కిలోమీటర్ల పరిధిలో ఉన్న ఏ వినియోగదారుడి నుంచి అదనపు రుసుము వసూలు చేయకూడదని పేర్కొన్నారు.
కర్నూలు కలెక్టరేట్ సమీపంలోని బీసీ, ఎస్సీ వసతి గృహాలను జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి కబర్ది తనిఖీ చేశారు. ఆహార నాణ్యత, సౌకర్యాలు, పరిశుభ్రతను పరిశీలించారు. విద్యార్థులకు ఉచిత న్యాయ సహాయంపై అవగాహన కల్పించి సమస్యలుంటే one five one double zero toll free నెంబర్కు ఫోన్ చేయాలన్నారు. కర్నూలు నగరంలో బర్డ్ ఫ్లూ కేసు నమోదు కావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. వ్యాధి ప్రబలకుండా అవసరమైన చర్యలు చేపట్టారు. నగరంలో ఒకేసారి పదహైదు బాతులు చనిపోవడంతో వాటి నుంచి శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపగా అందులో ఒక బాతుకు బర్డ్ ఫ్లూ సోకినట్లు నిర్ధారణ అవడంతో వెంటనే అధికారులు స్పందించి మిగిలిన బాతులను శాస్త్రీయ పద్ధతిలో చంపి భూమిలో పాతిపెట్టారు. ఆ ప్రాంతాన్ని రెడ్ అలర్ట్గా ప్రకటించి తదుపరి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి దిశానిర్దేశం చేశారు. నరసింహారావుపేట ప్రాంతంలో కిలోమీటర్ పరిధిలో రెడ్ జోన్గా ప్రకటించి మాంసపు దుకాణాలను మూసివేయించారు. సైబర్ నేరాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలు నగరంలోని కేవీఆర్ మహిళా డిగ్రీ కళాశాలలో సైబర్ నేరాల నివారణకు నేను సైబర్ స్మార్ట్ అంశంపై అవగాహన సదస్సు నిర్వహించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ సైబర్ నేరాల బారిన పడకుండా మహిళలు, యువత జాగ్రత్తగా ఉండాలన్నారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా విషయాల్లో అప్రమత్తంగా ఉండాలని, చదువులతో పాటు పోటీతత్వం పెంచుకోవాలని విద్యార్థులకు సూచించారు. కర్నూలు జిల్లా ఫిబ్రవరి సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో మార్చి నెల కర్నూలు జిల్లా సమాచార లేఖలో కలుసుకుందాం.